జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు శబ్దం కిం సహ గచ్చతి. అతను ఎందుకెళ్తున్నాడు? కిం. ఇప్పటిదాకా మనం అత్ర, తత్ర, యత్ర, కుత్ర, సర్వత్ర ఇవన్నీ నేర్చుకున్నాం. ఈవేళ కిం. కిమ్ అంటే ఆయన ఎవరో ఉన్నాడు, ఆయన ప్రెసిడెంట్ కాదండి. అది ఒక చిన్న జోక్ కూడా చెప్తారనమాట. ఏంటంటే మామూలుగా సంస్కృతంలో మీ పేరు ఏమిటి అని అడగాలంటే భవతః నామ కిం అంటే, భవతః అంటే రెస్పెక్టబుల్ వచనం, నామ అంటే పేరు, కిం ఏమిటి అని అర్థం అనమాట. కిం అనేది ప్రశ్నార్థకం, వాట్ అని అర్థం అనమాట. సో ఎవరో ఆయన ఏదో కొరియా అధ్యక్షుడు, ఆయన పేరు కిమ్. అయితే ఆయన్ని భవతః నామ కిం అని అడిగారట. వెంటనే ఆయన కూడా కిమ్ అన్నాడట. ఆహా, అంటే అలా కాదండి, భవతః నామ కిం అంటే మీ పేరు చెప్పాలి, మీ పేరు చెప్పండి, భవతః నామ కిం అంటే ఆయన కిమ్ అన్నాడంట. ఇది వీళ్ళు అడుగుతూనే ఉన్నారు, ఆయన అదే చెప్తున్నాడు. అది ఓకే, జస్ట్ జోక్గా చెప్తాను అనమాట. కిమ్ అనేది సంస్కృత శబ్దంలో ఏంటంటే ప్రశ్నార్థకం అనమాట, క్వశ్చన్ ఫార్మేట్ అనమాట. సో సహా కిం గచ్చతి అలాగైనా చెప్పచ్చు, కిం సహ గచ్చతి ఇలా కూడా చెప్పచ్చు అనమాట. రెండు రకాలుగా అనొచ్చు అనమాట. నువ్వెందుకు వెళ్తున్నావు, ఎందుకు నువ్వు వెళ్తున్నావు, ఇట్లా కదా రెండు అంటాం. అలాగే ఆ పదం ఇటు ఇటు అయినా కూడా కిం సహ గచ్చతి, సహా కిం గచ్చతి, ఎందుకు వెళ్తున్నాడు ఆయన, కారణం తెలియట్లే నాకు అని అట్లాగనమాట. ఇవాళది ఈ శబ్దం దేవభాష, అమృత భాష, భగవానుడి భాష, సమస్త సంస్కృత వాంగ్మయము, వేద రాశి, ఉపనిషత్తులు, శ్రీమద్ రామాయణ ఇతిహాసములు, అష్టాదశ పురాణాలు అన్నీ లిఖించబడినటువంటి భాష ఏంటి? సంస్కృత భాష. అంత పెద్ద దేవభాషని మనం చాలా సులభంగా చక్కగా మాట్లాడేసుకుంటున్నాం, నేర్చేసుకుంటున్నాం, మళ్ళీ తిరిగి నేర్పేస్తున్నాం ఇంట్లో కదా. సో మీరందరూ కూడా ఇది నచ్చినట్లయితే మన సంస్కృత భాషను మరింత వ్యాప్తి చేద్దాము అని మీ మనసులో ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి పంపండి, షేర్ చేయండి. మీ పిల్లలతో మాట్లాడినట్టుగా మీ ఇంట్లో ప్రాక్టీస్ మొదలుపెట్టినట్టుగా కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఇంకా చాలా ఎనర్జీ వస్తుంది మనకి ఇంకా నాలెడ్జ్ షేర్ చేయడానికి. సరేనా? ఈవేళ శబ్దం ఏంటి? సహా కిం గచ్చతి, లేకపోతే కిం సహ గచ్చతి, రెండు కూడా ఒకటే. అతను ఎందుకు వెళ్తున్నాడు? మనకి త్వం శబ్దం వచ్చింది కదా, త్వం కిం గచ్చసి, త్వం వచ్చినప్పుడు సి అని చెప్పుకున్నాం. సో నువ్వెందుకు వెళ్తున్నావు? త్వం కిం గచ్చసి, లేకపోతే కిం త్వం గచ్చసి. కానీ జనరల్గా నువ్వు అన్నప్పుడు ఎందుకు నువ్వు అని అంటాం కానీ తెలుగులో ఎలాగైనా చెప్పచ్చు, తప్పేం కాదు. సో త్వం కిం గచ్చసి, నువ్వు ఎందుకు వెళ్తున్నావు? సహా కిం గచ్చతి, ఎందుకు అతను వెళ్తున్నాడు? అలాగనమాట. ఇది ప్రాక్టీస్ చేద్దాం. తిరిగి మళ్ళా కలుద్దాం కొత్త పాఠంతో. రోజుకొక్క సంస్కృత పదం, వదతు సంస్కృతం. మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఈ పాటికే. వదతు అంటే చెప్పండి అని అర్థం అనమాట. చెప్పు, చెప్పండి, ఎలాగైనా కూడా. సో సంస్కృతాన్ని చెప్పండి, సంస్కృతాన్ని పలకండి అని అర్థం అనమాట. తిరిగి కలుద్దాం మరొక పాఠంతో. జై శ్రీకృష్ణ.
Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Krishna Hare Krishna
Rama Hare Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
Boss శ్రీరాముడు. శ్రీరామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, జయ జయ రామ్,
జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ
రామ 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 పాహి మాం, రామపాదం చేరణే ముకుంద రామ పాహి మాం. రామ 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 పాహి మాం, రామపాదం చేరణే ముకుంద రామ పాహి మాం. రామ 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 పాహి మాం, రామపాదం చేరణే ముకుంద రామ పాహి మాం.